హరే కృష్ణ. మీరు చూస్తున్నటువంటి ఈ అలంకరణ అందరూ కూడా ఇది గురువాయూర్కి సంబంధించినటువంటి రీసెంట్గా మన తిరుమల తిరుపతి దేవస్థానంలో పదిహేను వందల మంది నారాయణీయం చదువుకున్నటువంటి భక్తుల గురించి ఏర్పాటు చేయమన్నటువంటి కార్యక్రమం అనమాట. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ కార్యక్రమంగా, అంటే ఈ నారాయణీయం చదివిన అందరు భక్తులు కూడా అక్కడ స్వామి ఎదుట చేయాలని సంకల్పించి పదిహేను వందల మంది కూడా ఒకే రకమైనటువంటి వస్త్రాలను ధరించి ఎంతో భక్తి శ్రద్ధలతో చాలా కాలం నుంచి నేర్చుకొని ఈ కార్యక్రమాన్ని అక్కడైతే కండక్ట్ చేయడం జరిగింది. ఈ నారాయణీయం అనేటువంటి గ్రంథాన్ని రాసిన వారు నారాయణ భట్టతిరి. ఈయన కేరళ రాష్ట్రానికి చెందినటువంటి నంబూద్రి బ్రాహ్మణ వంశానికి చెందిన ఆయన. చిన్నతనం నుంచే వేద వేదాంగాలు అభ్యసించినప్పటికీ ఇతిహాసాలు, పురాణాలు అన్నీ కూడా ఆకలింపు చేసుకున్నారు. వ్యాకరణంలో మంచి పట్టుంది, ఎన్నో గ్రంథాలు కూడా రాశారు. కానీ ఈయనకి వ్యాకరణంలో కానీ వేరే రచనలో కానీ పేరు తెచ్చిన వాటిలో శ్రీపాద సప్తతి, గురువాయు, పురుషోత్తరము, నారాయణీయము అనే గ్రంథాలు మాత్రం మంచి పేరు తెచ్చిపెట్టినాయి. వీటిలో నారాయణీయము అనేటువంటి ఈ కావ్యము ఆయనకి మకుటాయమానమైందనమాట. దీనిలో భాగవతానికి సంబంధించినటువంటి సంగ్రహ రూపంగా చెప్పవచ్చు. ఎందుకంటే స్వామి యొక్క దశావతారాలు, పునఃసృష్టి ఎలా అయితే భాగవతంలో ఎలా అయితే చిన్న చిన్న కథలు అన్నీ ఉంటాయో అలాగే ఈ నారాయణీయంలో కూడా స్వామి యొక్క లీలలు, దశావతారాలు, అందులో జరిగినటువంటి విశేషాలు అన్నీ కూడా పూర్తిగా వర్ణించబడి ఉన్నాయన్నమాట. భట్టతిరి అంటే నారాయణ భట్టతిరి వాతరోగ పీడితుడే ఎన్ని ఔషధాలు స్వీకరించినా కూడా అతనికి స్వస్థత చేకూరలేదట. ఆయన తన శిష్యులతో కూడి గురువాయూరు చేరి స్వామికి ఆరాధ్యదైనటువంటి శ్రీ మహావిష్ణువును స్తుతించాడట. ఆ స్వామి సమక్షాన మహాకవి యొక్క ముఖతః వెలువడినటువంటి స్తుతి పరంపరయే ఈ నారాయణీయం. కాబట్టి ఎవరైనా సరే బాగా మంచి రోగాలతో గనక ఉండి ఎక్కువగా బాధపడుతున్న వారు ఈ నారాయణీయం గనక భక్తి ప్రపత్తులతో స్వామి యొక్క పాదాలను విడవకుండా గనక పారాయణ చేస్తే వాళ్ళకి స్వస్థత చేకూరుతుంది అని చెప్పి దీని యొక్క విశేషం అన్నమాట. భక్తి, జ్ఞాన, వైరాగ్యాలను వరించుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి రచన. ఇందులో ప్రతి శ్లోకం కూడా ఆణిముత్యమే. ఇందులో ఎనిమిదో దశకంలో ఉన్నటువంటి చివరి శ్లోకం నిత్యము గనక మనం జపిస్తూ ఉంటే మనకి ఎటువంటి రోగాలు దరిచేయకుండా, ఎటువంటి వ్యా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులున్నా కూడా అవన్నీ కూడా తగ్గిపోతాయని చెప్పి ఈ నారాయణం యొక్క శ్లోకంలోనే మనకి చదువుతున్నప్పుడు మనకి చెప్పడం జరుగుతుందన్నమాట. కలియుగ ప్రారంభంన విష్ణు మందిరాలు మనకి నిర్మించినటువంటి కాలంలో ఈ గురువాయూర్ క్షేత్రం కూడా బాగా పాడైపోయిందనమాట.
దాన్ని పాండ్యరాజు పునర్నిర్మించారు. కాకపోతే రాజు యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి ఒక జ్యోతిష్యుడు రాజు పది మాసాల్లో మరణిస్తాడని చెప్తాడు. కానీ ఆయన అన్ని క్షేత్రాలు దర్శిస్తూ గురువాయూర్లో కొంతకాలం ఉండడం జరుగుతుంది. ఆయన పది నెలల తర్వాత తిరిగి వచ్చిన తర్వాత గురువాయూర్ క్షేత్రంలో సేవించిన స్వామిని సేవించిన తర్వాత తిరిగి క్షేమంగా ఇంటికి వచ్చిన తర్వాత పండితులు ఆశ్చర్యపోతారు. కారణం, ఆయన ఆదిశేషుని యొక్క దేవాలయంలో స్వామితో ఉండడం వల్ల అతనికి ఆ మరణగండం కూడా తప్పిందనమాట. కానీ అతని శరీరం మీద పాము కాటులు గుర్తు కూడా ఉండడం జరుగుతుంది. అది స్వామి యొక్క మహిమ. ఈ నారాయణీయం చదివిన వాళ్ళకి ఎన్నో గొప్ప గొప్ప అనుభూతులు, ఎన్నో దీర్ఘకాలిక రోగాల నుండి బయటపడిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ ఎవరైతే ఇక్కడ చదువుతున్నారో అందరూ కూడా ఎంతో అదృష్టవంతులు. కాబట్టి మీకు కూడా గనక ఎటువంటి అయినా రోగాలు కానీ దీర్ఘకాలికమైనటువంటి ఈ వ్యాధులతో బాధపడిన వారు ఉంటే, మీకు తెలిసిన వారు ఉంటే కనుక ఈ నారాయణీయం గనక చదివితే వారందరూ కూడా స్వస్థత పడతారని కనీసం మీరు మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. భగవంతుని పాదాలను నమ్మి పట్టుకున్న వారికి ఎప్పుడు కూడా ఎటువంటి లోటు ఉండదని అది మనకి సర్వదా నిరూపించడం జరుగుతుంది. నాకు తెలిసినటువంటి మా భజనా మండలి సభ్యుల్లో కూడా ఎంతోమంది ఈ నారాయణం చదివి వాళ్ళు స్వస్థత పొందిన వాళ్ళు నేను నా కళ్ళతో చూశాను. కాబట్టి అందరూ కూడా ఎప్పుడు కూడా భక్తితో స్వామి యొక్క పాదాలను విడవకుండా పట్టుకుంటే ఆయన ఎప్పుడు కూడా సర్వదా మనల్ని రక్షిస్తూ ఉంటారనమాట. ఈ కార్యక్రమాన్ని ఆన్లైన్లో నిర్వహించి ప్రతిరోజు కూడా రెండు మూడు గంటలు శ్రమించి వాటిని సాధన చేసి చదివినటువంటి ఎంతో మంది మహిళా మనులు మనకు చూస్తూనే ఉన్నాం. వాళ్ళ యొక్క సాధన అనిర్వచనీయమైనది. చూసారా, ప్రతి ఒక్కరు కూడా అన్ని గంటలు కూడా అకుంఠిత దీక్షతో కూర్చొని స్వామివారి గురించి స్వామివారిని తలుచుకుంటూ నామంతో ఆ నారాయణీయం చదవడం ఎంత గొప్ప అదృష్టమో, అది కూడా సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో చదవడం నిజంగా వాళ్ళ యొక్క అదృష్టమే అని చెప్పాలి. ఇటువంటి కార్యక్రమాన్ని మీ అందరితో చూపించి మీకు కూడా ఆనందాన్ని కలిగించాలని, నాకు కలిగినటువంటి ఆనందాన్ని మీ అందరితో కూడా పంచుకోవాలని మీకు ఈ కార్యక్రమాన్ని చిన్నగా చేసి చూపించడం జరిగింది. కాబట్టి మనకు సంబంధించినటువంటి కావ్యం కాదు అను మనం అనుకోక్కర్లేదు. ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక విశేషం ఉంటూనే ఉంటుంది. సాక్షాత్తు భగవంతుడే మన గురించి అందించినటువంటి కావ్యాల్లో ఈ నారాయణీయం ఇన్నాళ్ళకు ఇంత చక్కగా ఇంతమంది వేల మందితో పారాయణం కావడం నిజంగా అదృష్టమనే చెప్పాలి. అందులో మన తెలుగువారు ఎంతమంది చదవడం కూడా అది మనకు కూడా చాలా గర్వకారణమని చెప్పాలి. Hare Krishna. Thanks for.